గారు గతంలో మొదటిసారి వచ్చినప్పుడు ఇంకా సంవత్సరంలోనే ఉంది, సమయం ఇద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆలోచించాం.
అక్కడ ఒక్కసారి వస్తాడేమో, కాల్ చేస్తాడు. ఫోన్ రాజన్న కావాలట, చేస్తాడేమో.
ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడంలో సంవత్సరం అయిపోయింది. ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తిగా కూడా విఫ వైఫల్యం చెందింది.
ఫోన్ చేస్తాను.
అంటే నేను ఏమంటుంటే అనేక హామీలు ఇచ్చారు, వాటిని ఈ ప్రభుత్వం నెరవేర్చలేదు. laxmidevipally రిజర్వాయర్కి సంబంధించి మాత్రం మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము తప్పకుండా మేము ఏదైతే మా యొక్క టీఆర్ఎస్ మా యొక్క ఎంపీ యొక్క అవసరం ఏదైతే ఉంటే, ప్రభుత్వ పరంగా ఏదైనా అవసరం ఉంటే మేము తప్పకుండా దాన్ని మా వైపు నుంచి సహకారం చేస్తాం. ఒకటి. రెండోది, మేము ఈ రోజు కూడా మాట్లాడుతున్నాం. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు దీని మీద ఎక్కువ ఒత్తిడి చేయలేదు. ఎందుకు మాట్లాడుతున్నామంటే మొన్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాజెక్టు మీద సవరణలు చేసింది, ప్రాజెక్టు మీద బడ్జెట్ను అలొకేషన్ మార్చింది. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ను ఇవాళ యాభై రెండు వేల కోట్లకు పాలమూరు రంగారెడ్డి యొక్క ఎత్తిపోతల యొక్క సవరణ చేసింది. ఆ సవరణలో కూడా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు లేవు. ఎందుకు లేవని చెప్పేసి మేము అడుగుతాం. ఒక విషయం మీరందరూ ఇక్కడున్న మీరు ఇప్పుడు చెప్పిన ప్రజాప్రతినిధుల కన్నా ముందు రెండు వేల పన్నెండు ఉద్యమం జరుగుతున్నప్పుడు పల్లె పిలుపు ప్రతి గ్రామానికి భారతీయ జనతా పార్టీ ఊరూరికి పోయి నేను తీసుకొచ్చాం. ఆ రోజు నేను పల్లె పిలుపు తీసుకున్నాం, మా పార్టీ కార్యకర్తలు మేమందరం ఊర్లలో పోయాం, అక్కడే పడుకున్నాం, రైతులకు అవగాహన తీసుకొచ్చాం. మీరు భూములు అమ్ముకోకండి, పోరాటం చేద్దాం, నీళ్లు తెచ్చుకుందామని చెప్పాం. ఎందుకంటే అనేక మంది భూములు అమ్ముకున్నారు, లక్ష రూపాయలకు రెండు లక్షలకు అమ్ముకున్న దాంట్లో రైతులు ఇలా వాచ్మెన్ డ్యూటీలు చేస్తూ ఉన్నారు. ఎందుకు జరిగింది? వాస్తవంగా ఈ పేరు మీద ఎవరైతే ఇలా ప్రజాప్రతినిధులైనో వాళ్ళందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. వాస్తవంగా laxmidevipally రిజర్వాయర్ పేరు మీద ఇలా మీరు అన్నట్టుగా అందరు ప్రజాప్రతినిధులు అయ్యారు. మరి అవకాశం వచ్చినందుకు ఎందుకు చేయలేకపోతున్నారు? ఇది తప్పకుండా వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకొని రేపు నేను అదే అంటున్నా, ఒకవేళ శంకర్ గారికి ఎమ్మెల్యే గారికి అడగడానికి ధైర్యం సరిపోకపోతే మాకు అవకాశం ఇప్పియండి, మేము వచ్చి మాట్లాడతాం, ముఖ్యమంత్రితో మేము వచ్చి మాట్లాడతాం. ఒకవేళ రేపటి తర్వాత ప్రభుత్వం ప్రకటన రాలేదనుకో, ఎస్ భారతీయ జనతా పార్టీ దీని మీద కార్యాచరణ తీసుకుంటుంది. అందరి గ్రామాల్లో రైతులను కలుపుకుంటాం, చలో ప్రగతి భవన, చలో సెక్రటేరియట్, చలో ముఖ్యమంత్రి అనే కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో మా యొక్క ఎంపీ గారితో మా పార్టీతో మేమందరం కూడా చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తాం. ఈ విషయంలో నిజంగా కూడా మొదటిసారి దేశంలో అందరూ కూడా హర్షించుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చినాక పారదర్శకంగా ఈ యొక్క అవార్డు యొక్క వ్యవహారం జరుగుతుంది. సో ఎవరు కూడా ఊహించని విధంగా అనేక మంది పద్మ అవార్డ్స్ను మనం పొందిన గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం.
ఈరోజు గద్దర్ విషయానికి సంబంధించి వాస్తవంగా గద్దర్ గారు ప్రజాస్వామిక వ్యవస్థ మీదనే ఆయనకు నమ్మకం లేదని చాలా డిక్లేర్ చేశారు. అంటే ఈ రాజ్యాంగమే బూటకం అని చెప్పేసి ఆయన ఆయన సిద్ధాంతం. ఆయన ఓటు వేయను నేను, ఇది ప్రజాస్వామ్యం కాదు, నాకు స్వాతంత్రం రాలేదని చెప్పేసి మాట్లాడారు. సో ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం లేనటువంటి వ్యక్తికి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డులను ఏ విధంగా ఆయన స్వీకరిస్తారు, ఏ విధంగా ఆయన అర్హుడవుతాడు? ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడిన దాంట్లో వారు ఒక ఐడియాలజీలో ఉన్నారు. నక్సల్స్ అనే ఒక సిద్ధాంతం ఏదైతుందో దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, దేశంలో ఉన్నటువంటి అనేక మంది బడుగు బలహీన వర్గాలను ఇన్ఫార్మర్ పేర్లతోటి కాల్చి చంపిన చరిత్ర ఇలా నక్సలైట్లకు ఉందనేది మనం జగమెరిగినట్టు ఒక సత్యం. ఆయన ఆ సిద్ధాంతాన్ని నమ్ముకుని ఉన్నాడు. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న సిద్ధాంతాన్ని మేము వ్యతిరేకిస్తలేము. ఆయన ఆ సిద్ధాంతం కోసం జీవించిండు, ఆ సిద్ధాంతం కోసం మరి మరణించిండు అనుకుంటున్నాము. ఆయన అది ఆయన సంబంధం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు జరిగినప్పుడు మరి ఈ యొక్క నిషేధాలు విషయించినప్పుడు రాజశేఖర రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కదా, ఎందుకు రేవంత్ రెడ్డి గారు చరిత్ర తెలుసుకోలేకపోతున్నారు ముఖ్యమంత్రి గారు? మరి గత చరిత్రలో ఇదే గద్దర్ను ఎందుకు మీరు కేసులు పెట్టి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసింది? ఉపా చట్టం తీసుకొచ్చింది ఎవరు? మీరు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా మీరు తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మందిని మరి తీసుకొచ్చి లోపలేసింది ఎవరేశారు? మీరు కాదా? మీరు పెట్టిన కేసులు కావా? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఓట్ల రాజకీయం కోసం? ఈరోజు మందకృష్ణ గారికి ఒక రాజకీయ అవార్డు వస్తే దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మాదిగలకు ఏది జరుగుతున్నట్టు ఒక అసమానతలు జరుగుతున్నామని ఒక ఉద్యమంలో ఒక ఉద్యమకారునిగా వారికి అవార్డు వస్తే మీరు దాన్ని రాజకీయం చేస్తున్నారు. మేము ఎక్కడ చేయట్లేదు, భారతీయ జనతా పార్టీ ఎక్కడ చేయట్లేదు. మేము చాలా క్లియర్గా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే కళాకారులు ఉన్నారో, గుర్తింపు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించేటువంటి ప్రక్రియను చేస్తూ ఉన్నాం. ఆ యొక్క కళలను కాపాడడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మీ యొక్క సొంత ఎజెండా, ఇది యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క సొంత ఎజెండా. ఇదే మరి స్పీకర్ ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే వారితో మాట్లాడమనండి. శ్రీధర్ బాబు తండ్రిని హత్య చేసినటువంటి శ్రీధర్ బాబుతో మాట్లాడియండి, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నటువంటి ఏదైతే చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల నుంచి అడిగిపోయండి. రేవంత్ రెడ్డి గారి చరిత్ర మర్చిపోయి, కాంగ్రెస్ వాళ్ళు చరిత్రను మర్చిపోయి ఈరోజు బాజా భారతీయ జనతా పార్టీ మీద ఎదురుదాడి ఏదైతే జరుగుతున్నారో ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు సవరణ చేసుకోండి. ఎస్, ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆయనకు వ్యవస్థ మీద నమ్మకం లేని వ్యక్తి గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? వ్యవస్థల మీద నమ్మకం ఉన్న వాళ్ళకు, ఈ రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నందుకు, ఈ రాజ్యాంగం అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రచించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మీదనే వారికి విశ్వాసం లేదు ఈ యొక్క నక్సల్ సిద్ధాంత వాదులకు. వాళ్ళ గురించి ఎందుకు ఈరోజు డిస్కషన్ చేయాలి, డిబేట్ చేయాలి? ఎమ్మెల్యే శంకర్ గారు మా రా మా యొక్క నాయకుడు, కేంద్ర హోంమంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ గురించి మాట్లా మాట్లాడారు. బండి సంజయ్ తొండి సంజయ్ అని చెప్పేసి ముఖ్యం ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాం, వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయాల్సిన అవసరం లేదు. ఇది మీ స్థాయికి తగినటువంటి యొక్క ఆలోచన కాదు, కామెంట్స్ కాదు. ఈరోజు బండి సంజయ్ గారు ఒక కార్యకర్త నుంచి ఒక నాయకుడు ఎదిగాడు, ఒక సిద్ధాంతం కోసం నిలబడ్డాడు. ఈరోజు ఒక ఒక దేశంలో గౌరవప్రదమైనటువంటి హోంమంత్రి సహాయ మంత్రిగా వారు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎందుకు వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు? గతంలో ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఎవరికి అవార్డులు ఇవ్వాలన్నా ఆ రోజు మరి కార్పొరేటర్లకు లేకపోతే కార్పొరేట్ వ్యవస్థలకు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి నిజంగా కూడా ఈ యొక్క పద్మ అవార్డులను నిజమైనటువంటి కళాకారులను, నిజమైనటువంటి వ్యక్తులకు గత నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మరి ఒక సామాన్యులు ఊహించని విధంగా ఈ యొక్క పద్మ అవార్డులు వస్తూ ఉన్నాయి. ఇదే పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి మరి కిన్నెర కళాకారుడు మొగులయ్యకు వచ్చింది, వన సంజీవిని వ్యక్తికి వచ్చింది, ఈరోజు చేనేతకు సంబంధించినటువంటి ఒక కార్మికునికి వచ్చింది. అలా అనేక మందికి ఒక సామాన్యమైన కుటుంబంలో, ఒక పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారంగా ఒక అవార్డు కమిటీ ఈ యొక్క అవార్డ్స్ను ఎన్నిక చేస్తూ ఉంది. మరి రాష్ట్రం నుంచి ఇక్కడ నుంచి ఒక ఉద్యమకారుడు ముప్పై సంవత్సరాలుగా ఒక సామాజిక ఉద్యమం చేస్తూ హక్కుల కోసం పోరాటం చేస్తూ మరి మందకృష్ణ మాదిగ గారికి మరి పద్మశ్రీ అవార్డు వస్తే ఎందుకు దీన్ని మీరు రాజకీయం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారు ఏదో మాట్లాడారో, ప్రభుత్వానికి విధి విధానాలు ఉంటాయి. మరి ఎవరికి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అనేక మంది అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకోకపోయినా కొంతమందిని ప్రభుత్వం గుర్తించి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క హక్కుల కోసం, మాదిగ రిజర్వేషన్ల సమస్యనే కాదు, అనేక సోషల్ సమస్యలను మీద ఆయన పోరాటం చేశారు. దివ్యాంగుల విషయంలో కావచ్చు, లేకపోతే చిన్నపిల్లల గుండె ఆపరేషన్ల విషయంలో కావచ్చు, లేకపోతే పెన్షన్లదారుల యొక్క విషయాలు కావచ్చు. ఇది నిజంగా కూడా తెలంగాణ ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక ఉద్యమాలకు, అనేక ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు. మనందరం కూడా హర్షించాలి. మిగతా వాళ్లకు రావచ్చు, ఇంకా క్రమంలో ఏదైనా రావచ్చు, దానికి సంబంధించినటువంటి అంశాలుంటే ఇక అవార్డు కమిటీలు అవన్నీ వారు చూసుకుంటారు. ఈరోజు మీకున్న భావజాలాన్ని మా మీద రుద్దడానికి ఇది ఈరోజు ఒక బలమైనటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే వ్యవహరించిండ్రో మీ ఇష్టారాజ్యంగా మీరు ఒక కుటుంబ రాజకీయాలతో ఈ దేశాన్ని ఏలారో అది కాకుండా ఒక ప్రజాస్వామ్యయుతంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిజమైనటువంటి అర్హులకు ఇలా మోదీ ప్రభుత్వం చేస్తుంది. ఆ విధంగానే చేస్తాం. మీరు మరి మమ్మల్ని విమర్శిస్తే ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలు మిమ్మల్నే ఈరోజు చీరదించుకునేటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అన్నారు, మేము ఇచ్చిన అవార్డులు ఇవ్వలేదు, మా వ్యక్తులకు ఇవ్వలేదు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మందకృష్ణ మాదిగ గారి పేరు ఎందుకు పెట్టలేని? ఈరోజు కేంద్రానికి ఎందుకు మీరు మరి ఇంత పెద్ద ఉద్యమకారుడు, ఇంత విజయం సాధించాడు, ఇన్ని లక్షల మందికి మరి ఒక నాయకుడిగా ఒక ఉద్యమాన్ని ఒక శాంతియుతంగా ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాడు కదా, మరి వీరి పేరుని మీరు ఎందుకు కేంద్రానికి మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తూ ఉంది. మరి దానికి మీ సమాధానం ఏందని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ప్రత్యర్థులే కానీ వ్యక్తిగతమైన దూషణతో చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు విమర్శ ప్రతి విమర్శ అనేది ప్రజాస్వామ్యంలో ఇది నిరంతరం జరిగేటువంటి ఒక ప్రక్రియ. ప్రతిపక్షాలు మాట్లాడినప్పుడు దాన్ని దానికి సంబంధించి సవరణ చేసుకున్నాల్సి వస్తే సమాధానం చేసుకోవాలి, సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు సమాధానం చెప్పాలి. కానీ వ్యక్తిగతంగా మరి బండి సంజయ్ గురించి తొండి సంజయ్ అని చెప్పేసి మాట్లాడడం ఎమ్మెల్యే గారికి ఇది వారి యొక్క పద్ధతి మార్చుకోవాలి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మీ నిరసనలో ప్రజాస్వామ్యంలో ఎవరికైనా నిరసన ఉంది చెప్పుకోవచ్చు, కానీ ఈ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తాం. ఇది భారతీయ జనతా పార్టీ సంజయ్ గారు మాట్లాడినటువంటి ఏదైతే వ్యవహారం ఉందో ఇది ఒక ఐడియాలజికల్కి సంబంధించిన వ్యవహారం గురించి మాట్లాడారు. అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్లు అనేక మంది ఉద్యమంలో పోయినటువంటి రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. ఇలా వాళ్ళ పిల్లలు వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరారు, మిగతా వాళ్ళు అందరూ అడవుల్లోకి పోయారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలా ఒక రివ్యూలోకి వచ్చారు. అందుకోసం సిద్ధాంతపరంగా ఎవరు ఏ వ్యక్తులు ఎవరుకున్నా మేము వాళ్ళని గౌరవిస్తాం, కానీ పార్టీ ప్రభుత్వానికి ఒక విధి విధానాలు ఉంటుంది. సో దాని ప్రకారంగా పద్మా కమిటీకి సంబంధించినటువంటి కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సెలక్షన్ ప్రకారం దీన్ని ప్రాసెస్ని కొనసాగించారు, కానీ దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు.
అందరికీ మీకు పరిచయం అయ్యారు. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, రేపు ముఖ్యమంత్రి గారు మొగల్గిరి దగ్గర రాబోతున్నాడు కనుక నేను అక్కడ ఎస్ఎస్సి వరకు నేను విద్యార్థిని కనుక పూర్వ విద్యార్థిని, మరి అక్కడ కొన్ని విషయాలు ఆయన దృష్టికి వినతి పత్రం చేయదలుచుకున్నా. మొట్టమొదటిది, ప్రభుత్వ ఏదైతే పాఠశాల ఉన్నదో మనకు అక్కడ చాలా పురాతనమైన పాఠశాల, ఒక మోడల్ భవనం, తెలంగాణలో ఒక మోడల్ భవనం. ఎందుకంటే నూట యాభై ఏండ్ల చరిత్ర కలిగినటువంటి స్కూలు. బూర్గుల రామకృష్ణరావు ముఖ్యమంత్రి గారు అక్కడనే చదివిండు, నా అన్నారం సత్యనారాయణ రెడ్డి గవర్నర్ అక్కడనే చదివాడు. మరి ఎంతోమంది మేధావులు అక్కడ చదివిండ్రు. ఆ షాద్నగర్ రైలు నాడు ఆడ స్కూల్ ఉన్నది. మరి దాన్ని మరి నూట యాభై సంవత్సరాల దానికోసం వస్తున్నాడు కనుక మేము ఆయనని ఇలా కోరుతా ఉన్నాము, ఒక మంచి భవనం ఒక స్థిరకాలం ఉండే విధంగా తెలంగాణలో ఒక ఇదే మార్గదర్శకం కాని విధంగా ఒక భవనం నిర్మాణం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా హాస్టల్ సౌకర్యం లేదు అక్కడ. హాస్టల్ అసలు వాళ్ళు పొరుగులు పడ్డ అన్నం పెట్టిస్తూ ఉన్నారు. అక్కడ హై స్కూల్లో అటువంటి ఒక హాస్టల్, మరి మహిళా కాలేజ్ ఉంది, వాళ్ళకు కూడా హాస్టల్ లేదు కనుక మరి హాస్టల్ నిర్మించాలి. అదే కదా ఇంజనీర్ కాలేజ్, మనకి ఇంజనీర్ కాలేజ్ లేదు. ఇవాళ ప్రభుత్వ పరంగా అక్కడ స్థలం ఉంది, పదహారు ఇరవై ఎకరాల స్థలం ఉంది, ఇంజనీరింగ్ కళాశాల కూడా నిర్మించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా మేము ఇక్కడ ముదిరాజెస్ ఎక్కువ ఉన్నాం కనుక, మత్స్యకారులకు ఉన్నాం కనుక షాద్నగర్లో ఒక మూడు ఎకరాలు ట్రైనింగ్ సెంటర్, ఫిషరీ చేపలను ఎట్లా పెంచుకోవాలి దానికి ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ సెంటర్ ఒక మూడు ఎకరాలు కూడా కేటాయించాలని కూడా మేము ఆయనను కోరడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇందాక మా మిత్రులు చెప్పారు, laxmidevipally సాగునీరు తాగునీరుకు వస్తుంది కనుక ఆ విధంగా మనకు చేయాలి. మరి మా సోదరుడు ఎమ్మెల్యే గారు గతంలో అధికారంలో ఒక మాట మాట్లాడాడు, రెండు మండలాలు చేస్తే ఏమవుతున్నదని గత ప్రభుత్వాన్ని హెచ్చరించాడు. ఆయన వీడియోలు కూడా ఉన్నాయి, నిన్న మీరు వినింటారు. ఏమన్నాడంటే చించోడు కావాలి, మోలిదే కావాలని. మా దాంట్లో వినతి పత్రాలు మేము కూడా కోరుతా ఉన్నాం, అయ్యా రెండు చేస్తే తప్పేం లేదు. ఈ షాద్నగర్ ఫరూక్నగర్ మండలం చాలా పెద్దది, దీంతో పాటు ఇంకా రెండు చేసినా అభ్యంతరం లేదు. ఎందుకంటే యాభై యాభై రెండు గ్రామ పంచాయతీలు అరవై గ్రామాలకు చిన్న గ్రామాలకు పోయినాయి కనుక చుంచోడును చేయండి, మరి మొగలిగిద్దని చేయండి. నువ్వు గతంలో అన్నావు, గత ప్రభుత్వాన్ని నువ్వు మాట్లాడినావు, ఏమవుతుంది చేస్తే మీకు దమ్ము లేదా అన్నావు. నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎమ్మెల్యే గారు, నువ్వే అన్నావు కదా, ప్రభుత్వం నీదే కదా, రెండు మండలాలు చేసే అవకాశం మీ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, వాళ్ళకి చెప్పండి. మనకు నూట యాభై చిత్రకళ మొలిగిద్దకు అవసరం, చుంచోడు కూడా మారుమూల గ్రామాలు అక్కడ ఉన్నాయి కనుక అది కూడా అవసరం. రవాజు అనుకుంటే దెబ్బలు కొదవలేదు, అది కూడా చేయాలని కోరుతున్నాం. దాంతోపాటు రోడ్స్ అధ్వాన పరిస్థితులు ఉన్నాయి మన షాద్నగర్ నియోజకవర్గంలో. ఇంకా ఆ రోడ్స్ కూడా మరి బీటీ రోడ్లుగా మార్చాలని కూడా అనేది వినతి పత్రం ఇవ్వబోతున్నాం కనుక ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా వాసుడే కనుక, మరి కొడంగల్లో ఆయన ఎమ్మెల్యే, ఆయన మహబూబ్నగర్ జిల్లా వాసే కనుక ఈ జిల్లాకు ఎక్కువ నిధులు, కోట్లాది రూపాయల నిధులు ఇచ్చి ఈ కార్యక్రమాలు మేము చెప్పినవి అన్ని తప్పకుండా చేసి పెడతాడని ఆశిస్తున్నాం. మరి ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ తీసుకొని నువ్వు రెండు మండలాలు నువ్వే అన్నావు కనుక ఈ రెండు మండలాలు చేసే విధంగా కూడా మరి ముఖ్యమంత్రి గారికి ఇవ్వండి. నేను ఒక ఆయనకు వినతి పత్రం ఇవ్వబోతున్నా రేపు మా బీజేపీ తరఫున, మా సంఘం తరఫున అతనికి ఇవ్వబోతున్నాం కనుక ఈ నేను చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా మేము డిమాండ్ చేస్తాం, తప్పకుండా చేయాలి.
మరి సోదరులు చెప్పినట్టు ఈరోజు సీఎం ఏదైతే మన పాలమూరు జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి వ్యక్తి మొదటిగా, అలాగే పార్లమెంటు కూడా బీజేపీ అరుణ గారు, అలాగే పార్లమెంట్ మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ పెద్దది, పదమూడు పద్నాలుగు కాన్స్టిట్యున్సీలకు ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే అందరు కూడా మన వాళ్ళే ఉన్నారు. మరి ఉన్నటువంటి ఈ నలుగురు ముఖ్యంగా చెప్పాలంటే స్థానికంగా ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారు మన వాళ్ళు ఉన్నందుకు ఇవాళ అభివృద్ధి పథంలో నడిపించడానికి ఇద్దరు కలిసి ప్రయత్నం చేస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు చూస్తుంటే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు రాజకీయాలకు మరి ప్రతిదానికి రాజకీయం చేస్తూ, ఆ రాజకీయాలు ఉంటాయి తప్పకుండా, రాజకీయంలో ఉన్నవాడు రాజకీయం చేయాల్సిందే. కానీ ప్రతిదాన్ని రాజకీయం చేయకుండా అభివృద్ధి దశలో నడిపేదానికి మనము ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ మరి ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నా. ఎందుకంటే గతంలో ప్రతిపక్షం ఉన్న ఉన్నప్పుడు న్యాచురల్గా అపోజ్ చేస్తారు, లేకపోతే మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎమ్మెల్సీ గారు కానివ్వండి, వాళ్ళ ప్రభుత్వం వేరుంటే వీళ్ళ ప్రభుత్వం వేరు, వాటిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను ఖచ్చితంగా ప్రయత్నం చేయడానికి, అభివృద్ధి చేయడానికి ఆ దశలో వెళ్ళండి. కానీ వ్యక్తిగత దూష దూషణలకు కానీ నువ్వేం చేస్తావు నేనేం చేస్తా అది కాదు. మా ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఇల్లు ఇవ్వాలి. మరి ఆ దాని విషయంలో కూడా మరి ఇళ్లకు ఎవరి పేరు పెడుతున్నారు అనేది అది సమస్య వస్తుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇవాళ మా భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ అందరి విషయంలో ఆలోచించి పేద ప్రజలే ముఖ్యంగా వాళ్ళ దృష్టిలో పెట్టుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వారందరూ కూడా అభివృద్ధి కోసమే పనిచేయాలని చెప్పి వ్యక్తిగతంగా దూషణలు చేసుకుంటూ పోకుండా అభివృద్ధి చేసి చూపించండి, ప్రతి రంగంలో అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.
నాకేం తెలుసు నువ్వు చేస్తున్నావు.
నువ్వు నిలబడే, నువ్వు నువ్వు ఒట్టిగా నిలబడి అంతా నీ మొత్తం నీ చేయికి వస్తుంది, నువ్వు నిలబడు అంతే.
బ్యాగ్ ఏమో నా
భారత్ మాతా కీ.
భయ్యా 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 నువ్వు
మీరు
పైన వాళ్ళు బాగా వస్తారు, పైనకి వెళ్ళండి.
ఫోటో వస్తుంది కొద్ది.
ఫోటోని.
జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
ఇవాళ ముఖ్యమంత్రి గారు గతంలో మొదటిసారి వచ్చినప్పుడు ఇంకా సంవత్సరంలోనే ఉంది, సమయం ఇద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆలోచించాం.